Welcome to A9 TV. BJP అనుబంధ సంస్థ బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన మద్దిశెట్టి స్యామ్యేల్కి వరంగల్, మహబూబాబాద్ జిల్లాలో ఘనంగా సన్మానం జరిగింది. ఈ సందర్భంగా నర్సంపేటలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేఎంసీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు దక్షిణ భారత ఇన్ఛార్జ్ పవార్, బీజేఎంసీ జాతీయ కార్యదర్శి సంతోష్ కుమార్, జాతీయ ఉపాధ్యక్షులు మహావీర్ కొరవిలకు తెలంగాణ సాంప్రదాయమైన బోనాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు పలగాని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు యువి రత్నం, సివివి రెడ్డి బ్రహ్మాజీ, బుక్కా గంగాధర్, సూర్య రాములు తదితరులు పాల్గొని మద్దిశెట్టి స్యామ్యేల్కి శుభాకాంక్షలు తెలిపారు.
మళ్ళా మళ్ళా అవకాశం దొరకదు. దయచేసి సత్కరించిన వాళ్ళు దిగాలి, స్టేజ్ దిగాలి. క్రమశిక్షణ పాటించండి దయచేసి. నెక్కొండ మండల టీం రెడీ ఉండండి. అధ్యక్షుడు కుమార్ కుమారస్వామి, కార్యదర్శి కడగల్ల యాకయ్య, పసుటి యాకయ్య, మహిళా అధ్యక్షురాలు టేకుల రజిత రెడీ ఉండండి. జై శ్రీరామ్.
బొద్దుగూడ సీను, మహబూబాబాద్ ఎవరున్నా రావాలి, మళ్ళీ మీకు ఛాన్స్ ఉండదు.
ఎవరు అడ్డు అడ్డు నిలబడుతున్నావు? పక్క తప్పు.
నెక్స్ట్ కేసముద్రం, కేసముద్రం. కేసముద్రం, పెరగొండ, కట్టుగూడెం. జై శ్రీరామ్. నెక్స్ట్ గూడూరు, కేసముద్రం మండలం, చరణ్, కేసముద్రం చరణ్. హేమలత, నీ టేబుల్ తెచ్చుకో, అప్పుడు నేను పిలిచినా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధన్నపేట రెడీ ఉండండి. వర్ధన్నపేట, వర్ధన్నపేట బిర్రు సామెల్, కార్యదర్శి అన్నపరెడ్డి మహిపాల్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు సౌజన్య. కొత్తగూడెం మండలం, కొత్తగూడెం మండలం రెడీ ఉండండి. కొత్తగూడెం మండల అధ్యక్షురాలు సుస్మిత, గొట్టం రాణి, ఈగం సతీష్, సారక్క. జై శ్రీరామ్. మద్దిశెట్టి సామేల్ గారి నాయకత్వం, ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం. జై శ్రీరామ్.
మహబూబాబాద్ జిల్లా రెడీలో ఉండండి. మైపాల్ మండలం పూరి వెంకన్న. మహబూబాబాద్ జిల్లా. జై శ్రీరామ్. ఎక్కన? అన్న, సౌండ్ తక్కువ పెట్టుకో. అన్న, సౌండ్ తక్కువ పెట్టు. మద్దిశెట్టి స్యామ్యేల్ గారి నాయకత్వం. మద్దిశెట్టి స్యామ్యేల్ గారి నాయకత్వం. మద్దిశెట్టి స్యామ్యేల్ గారి నాయకత్వం. జై శ్రీరామ్. మద్దిశెట్టి స్యామ్యేల్ గారి నాయకత్వం. కార్యదర్శి పోతులూరి సాయి గారు, నెక్కొండ మహిళా అధ్యక్షురాలు భాను జ్యోతి, చెన్నారావుపేట మండల అధ్యక్షుడు బొమ్మెర కుమారస్వామి, కడగల్ల యాకయ్య, పి యాకయ్య, యాకు. మహిళా అధ్యక్షురాలు టేకుల రజిత, వర్ధన్నపేట మండల అధ్యక్షుడు బిర్రు సామిల్ గారు, బిర్రు సామిల్ గారు, కార్యదర్శి అన్నపరెడ్డి మహిపాల్ రెడ్డి, అన్నపరెడ్డి మహిపాల్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు సౌకన్య. దుగ్గొండి మండల అధ్యక్షుడు గోపతి భిక్షపతి, కొత్తగూడెం మండల అధ్యక్షుడు అల్లెం సుస్మిత, కార్యదర్శి కొట్టెం రాణి, ఈగం సతీష్ పూజార సంఘ అధ్యక్షుడు, మహబూబాబాద్ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు దర్శన్ సారక్క, మహబూబాబాద్ జిల్లా మండల అధ్యక్షుడు పూలే వెంకన్న, కార్యదర్శి భానోత్ వీరన్న, కేసముద్రం మండల అధ్యక్షుడు పొరక రామచరణ్, పొరక చరణ్ రాజు, కార్యదర్శి భానోత్ రాజు, భానోత్ రాజు భిక్షు, మహిళా అధ్యక్షురాలు పూలే సుజాత, బీసీసీఎల్ మండల నాయకుడు శివగాని మహేష్ గౌడ్, గూడూరు మండల అధ్యక్షుడు పూలే సూరన్న, కార్యదర్శి ఈసం సురేష్, మహిళా అధ్యక్షురాలు సమ్మక్క, ఊకే సమ్మక్క, బయ్యారం మండల అధ్యక్షుడు భక్తుల వీరస్వామి, కార్యదర్శి బొల్లి రామ్మూర్తి, పుట్టవర్తి హరిబాబు, భానోత్ శ్రీనివాస్, ఈదుల రవి, కొట్టె కృష్ణ, భానోత్ రవి, కొరివి వెంకటేశ్వర్లు మన సీనియర్ నాయకుడు, తాటి వెంకన్న గార్ల, జై శ్రీరామ్. అందరు చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకరాలండి. ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసినామంటే అది 2 నిమిషాల తర్వాత చెప్తా. ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.